పిల్లల్లో ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా సాధారణంగా చూస్తూ ఉంటాం. అంటే సీజన్ సీజన్కి రకరకాల ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. ఈ summer లో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ ఎలాంటివి వస్తాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా?
ఇప్పుడు summer లో జాగ్రత్తలు, దానికి మనము బయటకు పోయి ఎక్కడ జాగ్రత్తలు తీసుకుంటే ఇవి మనం అండ్ వాళ్ళకి జనరల్గా హెల్ప్ అవుతుంది.
స్పెషల్ మిల్క్ అంటే ఎలా ఉంటుంది డాక్టర్?
పుట్టుకతో రాదు కానీ సో మిల్క్లో లాక్టోజ్ ఉంటుంది కాబట్టి
వ్యాక్సిన్స్ కూడా ఇస్తూ ఉంటారు కదా ఈ డయేరియాకి సంబంధించి, అయినా ఎందుకు వస్తాయి డాక్టర్ గారు? వ్యాక్సిన్ ప్రివెంట్ చేయదా?
బేబీ 6 వీక్స్ ఉన్నప్పుడు, 10 వీక్స్ ఉన్నప్పుడు, then 14 weeks ఉన్నప్పుడు
స్కిన్ ర్యాష్ అనేది ఎంత కామన్గా చూస్తాం డాక్టర్ గారు?
కొంతమందికి వస్తుంది, అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. టిపికల్గా ప్రిక్లీ హీట్, summer ర్యాష్ లాగా ఉంటుంది. ఎప్పుడు డాక్టర్ దగ్గరికి సంప్రదించాలంటే వాళ్ళు కొంతమంది బేబీస్ రెస్ట్లెస్ అవుతూ ఉంటారు ఇచ్చింగ్తోని.
చిన్న చిన్న పిల్లలు కదా, చాలా హైజీన్ ఉంచుతాం కదా, యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది ఎందుకు వస్తుంది?
కరెక్ట్. ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ చిల్డ్రన్ పీడియాట్రిక్ పాపులేషన్లో యూరిన్ ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది అంటే దానికి
ప్రీమెచ్యూర్ బేబీస్ ఒకవేళ ఇంటికి వెళ్ళాక ఏమైనా ఇన్ఫెక్షన్స్ వస్తాయి డాక్టర్ గారు? జాగ్రత్తలు అంటే ఎలా ఉంటాయి అసలు?
రిస్క్ ఉంటుంది వాళ్ళకి. మనం జాగ్రత్తలు తీసుకుంటే చాలా మట్టుకు అవి అవాయిడ్ చేయొచ్చు. ఎందుకు రిస్క్ ఉంటుంది ప్రీమెచ్యూర్ బేబీస్కి?
బ్రీతింగ్ ఇష్యూస్ కూడా వాళ్ళకు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అది ఎందువల్ల డాక్టర్ గారు?
కొంతమంది బేబీస్కి సెన్సిటివ్ ఉంటాయి.
ఈ యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడిన పిల్లలు వెయిట్ పెరగరు అని అంటారు, వాస్తవం ఎంత?
తెలిసైతే యాంటీబయాటిక్స్కి వెయిట్ ఫ్రీక్వెంట్ యాంటీబయాటిక్స్ తీసుకుంటే వాళ్ళకు.
Welcome to BRK news. So జనరల్గా చిన్న పిల్లల్లో రకరకాల ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. summer లో అయితే ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తూ ఉంటారు. సో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ వస్తాయి, దేన్ని మనం ఇన్ఫెక్షన్గా భావించాలి, సో ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలి, సో ఈ ఇన్ఫెక్షన్స్ summer లో రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ neonatologist and paediatrician doctor Ravinder Reddy Parga గారు from Medicover women and child hospital, Hitech City. Doctor గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గానే పిల్లల్లో ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా సాధారణంగా చూస్తూ ఉంటాం. అంటే సీజన్ సీజన్కి రకరకాల ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. ఈ summer లో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ ఎలాంటివి వస్తాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా?
అందరికీ నమస్కారం అండి. BRK యాజమాన్యానికి నమస్కారము అండ్ ప్రేక్షకులందరికీ నమస్కారం.
Thank you.
ఇప్పుడు summer లో జాగ్రత్తలు, ఇన్ఫెక్షన్స్ జాగ్రత్తల గురించి మాట్లాడితే ఇన్ఫెక్షన్స్, విరోచనాలు, వామిటింగ్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దానికి మనము బయటకు పోయి ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ తినడము, డ్రింక్స్ బయట తాగడము, అవన్నీ మనము జాగ్రత్తలు తీసుకుంటే ఇవి మనం తక్కువ చేసుకోవచ్చు ఇన్ఫెక్షన్స్, వామిటింగ్, విరోచనాలు. ఒకవేళ వామిటింగ్ విరోచనాలు వచ్చిన వాళ్ళకి వామిటింగ్కి medicine ఇవ్వచ్చు. ఓఆర్ఎస్, కోకోనట్ వాటర్ తాగిపిస్తే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. లూజ్ మోషన్స్ కూడా మనం జనరల్గా లూజ్ మోషన్ స్టాప్ చేయడానికి ఏం medicine ఇవ్వంగానే సపోర్టివ్ మెడికేషన్స్ ఇస్తాం. అండ్ వాళ్ళకి అగైన్ ఓఆర్ఎస్, కోకోనట్ వాటర్ ఇస్తే జనరల్గా హెల్ప్ అవుతుంది. వాళ్ళకి స్పెషల్ మెడికేషన్స్ ఏం అవసరం ఉండదు. తగు జాగ్రత్తలు, బయట ఫుడ్ తినకుండా, బయట నీళ్ళు తాగకుండా, then వచ్చినప్పుడు ఓఆర్ఎస్, కోకోనట్ వాటర్.
చిన్న బేబీస్ కూడా ఇవ్వచ్చా? అంటే మంత్స్ బేబీస్ కూడా?
యా, మంత్స్ బేబీస్కి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 6 months, 7 months ORS ఇవ్వచ్చు. అంతకన్నా ముందు న్యూ బార్న్ బేబీస్కి వామిటింగ్, లూజ్ మోషన్స్ వస్తే మిల్క్ మనం కంటిన్యూ చేస్తాము. కొంతమందికి స్పెషల్ మిల్క్ ఇచ్చే పరిస్థితి వస్తుంది.
స్పెషల్ మిల్క్ అంటే ఎలా ఉంటుంది డాక్టర్?
లాక్టోజ్ ఇంటాలరెన్స్ డెవలప్ అవుతుంది. పుట్టుకతో రాదు కానీ లూజ్ మోషన్స్ వచ్చినప్పుడు లాక్టోజ్ ఇంటాలరెన్స్. సో మిల్క్లో లాక్టోజ్ ఉంటుంది కాబట్టి ఇచ్చిన కొద్దీ ఇంకా లూజ్ మోషన్స్ అయితేనే ఉంటాయి. లాక్టోజ్ ఇంటాలరెన్స్ డెవలప్ అయిన బేబీస్కి మనం లాక్టోజ్ ఫ్రీ మిల్క్ ఇస్తే, చాలా మిల్క్ లాక్టోజ్ ఫ్రీ మిల్క్స్ మార్కెట్లో ఉన్నాయి.
ఓకే.
అది లాక్టోజ్ ఫ్రీ మిల్క్ బేబీస్కి ఇస్తే లూజ్ మోషన్స్ అవి సెట్ అవుతాయి.
వ్యాక్సిన్స్ కూడా ఇస్తూ ఉంటారు కదా ఈ డయేరియాకి సంబంధించి, అయినా ఎందుకు వస్తాయి డాక్టర్ గారు? వ్యాక్సిన్ ప్రివెంట్ చేయదా?
అంటే డయేరియా జనరల్గా మనం ఇనిషియల్గా రోటా వైరస్ వ్యాక్సిన్ ఇస్తాం. బేబీ 6 వీక్స్ ఉన్నప్పుడు, 10 వీక్స్ ఉన్నప్పుడు, then 14 weeks ఉన్నప్పుడు ఆ ఒక్క వ్యాక్సిన్ రోటా వైరస్ కొరకు ఇస్తాం మనం. సో there are అంటే చాలా వైరసెస్ ఉన్నాయి మనకు లూజ్ మోషన్స్ కానీ వామిటింగ్ కానీ కాజ్ చేసేటి. సో అన్నీ మనం వ్యాక్సిన్స్ ఇవ్వలేము. ఎవ్రీ డే వ్యాక్సిన్ ఇచ్చినా మనకు సరిపోదు, అన్ని వైరసెస్ ఉంటాయి.
Yes.
So serious virus rota virus. అందుకు ఇప్పుడు గవర్నమెంట్ సెటప్లో కూడా రోటా వైరస్ వ్యాక్సిన్ వచ్చింది. చాలా సంతోషం అది. గవర్నమెంట్ సెటప్లో కూడా చిల్డ్రన్ కొన్ని ఏండ్ల క్రితం నుంచి స్టార్ట్ అయింది, అంతకుముందు లేదు.
ఇప్పటిదాకా లేదు, చిన్నపిల్లల్లో వామిటింగ్స్, మోషన్స్ అంటే చాలా కామన్గా చూస్తూ ఉంటాము అని అంటూ ఉంటారు, కానీ ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది?
ఇప్పుడు for example new born baby చిన్న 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 వామిట్స్ రోజుకు 15 సార్లు 20 సార్లు అయినా ఏం కాదు. చిన్న వామిట్స్ అది నార్మల్. అది వాళ్ళకి రిఫ్లెక్స్ అంటాం మేము. వాళ్ళు మిల్క్ తాగిన తర్వాత కొంచెం కొంచెం బయటకు వస్తూ ఉంటుంది, అది నార్మల్. కానీ ఎప్పుడు మనం ఇచ్చిన మిల్క్ ఎప్పుడు మొత్తం ఇచ్చిన మిల్క్ మొత్తం బయటకు వస్తుందంటే then that is a problem. అప్పుడు వన్ వామిట్ వచ్చిందంటే పర్లేదు, కానీ పర్సిస్టెంట్గా అలానే మనం ఇచ్చిన మిల్క్ ప్రతిసారి బయటకు వస్తుంది, బేబీ మిల్క్ డైజెస్ట్ అవుతలేదు, బయటకు వస్తుందంటే అప్పుడు డాక్టర్ని చూడాలి. ఆర్ చాలా మోషన్స్, కొంచెం కొంచెం మోషన్స్ కొన్నిసార్లు అయితే ఏం కాదు, కానీ చాలా క్వాంటిటీ మోషన్స్ బేబీకి అవుతుందంటే డాక్టర్ని చూడాలి. ఆర్ మోషన్స్లో బ్లడ్ ఉంటే డాక్టర్ని చూడాలి. వామిటింగ్లో బ్లడ్ ఉంటే డాక్టర్ని చూడాలి.
ఓకే.
డీహైడ్రేషన్ ఎలా మనం గుర్తుపట్టచ్చు? ఇంట్లో ఉన్నప్పుడు డీహైడ్రేషను, వాళ్ళు ఏడ్చినప్పుడు నీళ్లు రాకపోవడము, నోట్లో ఉమి లేకపోవడము, యూరిన్ 6 అవర్స్ పోకపోతే మనం అది డీహైడ్రేషన్ ఏమైనా ఉందని డౌట్తో డాక్టర్ దగ్గర తీసుకుపోవాలి.
డీహైడ్రేషన్ ఈ summer లో చాలా కామన్గా చూస్తూ ఉంటాం.
యా, కామన్గా చూస్తూ ఉంటాం. మేము కూడా పిల్లల్ని రెగ్యులర్గా చూస్తూ ఉంటాం విత్ డీహైడ్రేషన్.
ఇప్పుడు ఓఆర్ఎస్ అనేది అంటే ఈ summer ఉంది కాబట్టి ఇవ్వచ్చా డాక్టర్ గారు వెరీ ఫ్రీక్వెంట్గా?
ఇవ్వచ్చు. మనం WHO standards ప్రకారం స్పెసిఫిక్ ఓఆర్ఎస్ దొరుకుతుంది షాప్స్లో, medical హాల్స్లో దొరుకుతుంది సాచెస్.
సాచెట్స్.
అది మనం రెగ్యులేషన్స్ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ బట్టి మనం ఎంత వాటర్ కలపాలో అంత వాటర్తోని మిక్స్ చేసి తాగిపియచ్చు. ఓఆర్ఎస్, కోకోనట్ వాటర్, ఇంట్లో చేసిన ఫ్రూట్ జ్యూస్, ఇవన్నీ మంచి లిక్విడ్స్ ఫర్ కిడ్స్.
అయితే ఇంకా కామన్గా, మోస్ట్ కామన్గా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ చూస్తాము?
ఈ summer లో మెయిన్ ఇవేనండి, loose stools and vomiting. Loose stools, vomiting, అప్పుడప్పుడు ఫీవర్ వస్తుంది వీటితోనే, లూజ్ స్టూల్స్ వామిటింగ్తో.
okay.
జనరల్గా summer లో ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి, మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందంటే అప్పుడు మళ్ళీ ఇన్ఫెక్షన్స్ పెరుగుతాయి.
స్కిన్ ర్యాష్ అనేది ఎంత కామన్గా చూస్తాం డాక్టర్ గారు?
మనం దాన్ని సింపుల్ లాంగ్వేజ్లో హీట్ ర్యాష్ అంటాం, ప్రిక్లీ హీట్ అంటాము. బేబీస్ కొంతమందికి వస్తుంది, అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. బేబీస్ పేరెంట్స్ తీసుకొని వస్తారు ర్యాష్ వచ్చింది అని. చూస్తే టిపికల్గా ప్రిక్లీ హీట్ summer ర్యాష్ లాగా ఉంటుంది. ఎప్పుడు డాక్టర్ దగ్గరికి సంప్రదించాలంటే వాళ్ళు కొంతమంది బేబీస్ రెస్ట్లెస్ అవుతూ ఉంటారు ఇచ్చింగ్తోని, కొంచెం డిస్కంఫర్ట్ ఉంటుంది. అప్పుడు డాక్టర్ దగ్గరికి వచ్చి మేము అడ్వైజ్ ఇస్తాం, మెడిసిన్స్ ఇచ్చింగ్ మెడికేషన్ ఇస్తాం, అండ్ హీట్ ర్యాష్ని ఎలా మేనేజ్ చేయాలో చెప్తాం. ఎలా మేనేజ్ చేయాలంటే రూమ్ టెంపరేచర్ మరీ వేడిగా పెట్టద్దు summer లో. వాళ్ళకు లేయర్ అండ్ లేయర్ మనం వాళ్ళకు బ్లాంకెట్ టవల్ చుట్టొద్దు. summer లో కొంచెం వాళ్ళని ఫ్రీగా వదిలేయాలి. కాటన్ క్లాతింగ్ ఉండాలి వాళ్ళకి. Then heat rash develop అయినప్పుడు అక్కడ మనం కోల్డ్ కంప్రెస్ పెడితే ఆ ర్యాష్ మీద కోల్డ్ కంప్రెస్ పెట్టి లోషన్ ఉంటుంది మనకు, simple calamine lotion, cold compress పెట్టి క్యాలమైన్ లోషన్, ఇచ్చింగ్కి medicine ఇస్తే సెట్ అవుతుంది.
అవును. Okay.
But room temperature, clothing is also important.
చిన్న చిన్న పిల్లలు కదా, చాలా హైజీన్ ఉంచుతాం కదా, యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది ఎందుకు వస్తుంది?
కరెక్ట్. ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ చిల్డ్రన్ పీడియాట్రిక్ పాపులేషన్లో యూరిన్ ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది అంటే దానికి రీజన్ ఉండదు. కొంతమందికి పుట్టుకతోనే ఏదైనా కిడ్నీ సమస్య ఉంటే, కిడ్నీ నుంచి మూత్రద్వారంకి ఏదైనా బ్లాక్ ఉన్నా, ఆర్ ఏదైనా కడుపులో ఉన్నప్పుడు ఆ సిస్టమ్ సరిగా ఫామ్ కాకపోతే కొంతమందికి యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది. కొంతమందికి హార్డ్ స్టూల్స్, బేబీకి హార్డ్ స్టూల్స్ ఉంటే యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. గర్ల్ బేబీస్కి ముఖ్యంగా మనము వాళ్ళ మోషన్ పోయినప్పుడు మనం క్లీన్ చేసే పద్ధతి తప్పు ఉంటే వాళ్ళకు యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
జనరల్ గర్ల్ బేబీస్ మనం యూరిన్ పోయినప్పుడు, మోషన్ పోయినప్పుడు ఫ్రంట్ నుంచి వెనకాలకు తూడవాలి, వెనకాల నుంచి ఫ్రంట్కు తూడొద్దు మనం. సో అలా మనము ఫ్రంట్ నుంచి వెనకాలకు తూడిస్తే యూరిన్ ఇన్ఫెక్షన్ చాలా మటుకు ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే.
అగైన్ మళ్ళీ చెప్తాను, చాలా మందికి రీజన్ ఉండదు. కొంతమందికి పుట్టుకతో వచ్చే కిడ్నీ సమస్యలతో రావచ్చు, కిడ్నీ ఆర్ కిడ్నీ సిస్టమ్.
ఇంకా కొంతమందికి హార్డ్ స్టూల్స్, ఇంకా కొంతమంది క్లీనింగ్, నాపీ క్లీనింగ్ సరిగా లేకపోతే, కొంతమందికి నైలాన్ అండర్వేర్లు వేసుకోవడము, లేకపోతే స్విమ్మింగ్ పూల్స్లలో, డర్టీ స్విమ్మింగ్ పూల్స్లలో ఉండడం, అలా.
ఓ, స్విమ్మింగ్ పూల్ వల్ల కూడా వస్తుంది.
కొంతమందికి వస్తుంది.
అంటే దీన్ని ప్రివెంట్ చేయడం ఎలాగా?
గర్ల్ బేబీస్కి మోషన్ని క్లీన్ చేయడము ఫ్రంట్ నుంచి బ్యాక్, హార్డ్ స్టూల్స్, అందరికీ హార్డ్ స్టూల్స్ లేకుండా చూసుకోవడం, చాలా వాటర్ తాగిపోయడం బేబీస్కి, అంటే ఇనఫ్ హైడ్రేషన్ ఉండాలి, యూరిన్ ఎప్పుడు కాన్సన్ట్రేటెడ్గా ఉండొద్దు. Then వాళ్ళని పిల్లల్ని రెగ్యులర్గా మనము టాయిలెట్ పొమ్మని గుర్తు చేయాలి. చాలా మంది పిల్లలు టాయిలెట్ రెగ్యులర్గా యూరిన్కు పోరు.
అవును.
వాళ్ళని రెగ్యులర్గా మనం గుర్తు చేయాలి, టాయిలెట్ పో, టాయిలెట్ పో అమ్మా అని. అలా frequent toileting, lot of water to drink or any liquid to drink.
ఇప్పుడే పుట్టిన బేబీస్ని ఎక్కువగా ట్రీట్ చేస్తుంటారు.
Correct.
నియోనటాలజీలో స్పెషలిస్ట్ మీరు, ఈ విభాగానికి హెచ్ఓడిగా ఉన్నారు.
అవునండి.
summer లో పుట్టిన బేబీస్కి ప్రత్యేకమైన కేర్ అనేది ఉంటుందా? చిన్న బేబీస్కి, అప్పుడే పుట్టిన బేబీస్కి?
అలా ఏముండదు. ఇప్పుడు ఎన్ఐసియులో టెంపరేచర్ ఆల్ the time ఒకటే స్టాండర్డ్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తాం. ఎన్ఐసియు అంటే నియోనేటల్ బేబీ ఐసీయూ. సో అక్కడ బేబీస్ వాళ్ళకు డే నైట్ జనరల్గా ఉండదు, డిఫరెన్స్ ఉండదు, అండ్ సీజనల్ వేరియేషన్ ఉండదు. Because మాకు స్టాండర్డ్ ప్రోటోకాల్ we follow.
అవును.
అక్కడ టెంపరేచర్ స్టాండర్డ్గా ఉంటుంది. మాకు ప్రతి ఎన్ఐసియులో ప్రతి రూమ్లో థర్మామీటర్ ఉంటుంది, రూమ్ థర్మామీటర్. దాన్ని బట్టి మేము ఎస్ కంపల్సరీ.
రూమ్ టెంపరేచర్ అనేది ఉంటుంది అంతే.
మాకు అది లేకపోతే మేము we cannot manage. New born బేబీస్కి, అందులో ప్రీమెచ్యూర్ బేబీస్కి సీజనల్ వేరియేషన్ ఏముండదు.
ప్రీమెచ్యూర్ బేబీస్ ఒకవేళ ఇంటికి వెళ్ళాక ఏమైనా ఇన్ఫెక్షన్స్ వస్తాయి డాక్టర్ గారు? జాగ్రత్తలు అంటే ఎలా ఉంటాయి అసలు?
రిస్క్ ఉంటుంది వాళ్ళకి. మనం జాగ్రత్తలు తీసుకుంటే చాలా మట్టుకు అవి అవాయిడ్ చేయొచ్చు. ఎందుకు రిస్క్ ఉంటుంది ప్రీమెచ్యూర్ బేబీస్కి? లాస్ట్ 3 మంత్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో మదర్ నుంచి యాంటీబాడీస్ అన్ని బేబీకి పోతాయి ఎప్పుడైనా. ఫుల్ ప్రెగ్నెన్సీ అంటే 40 weeks. So last 3 months of ప్రెగ్నెన్సీలో మదర్ నుంచి బేబీకి పోతాయి యాంటీబాడీస్. సో వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఆ యాంటీబాడీస్ వాళ్ళకి ప్రొటెక్షన్ ఉంటుంది నార్మల్ టర్మ్ బేబీస్కి. ఈ ప్రిమెచ్యూర్ బేబీస్ బయటకు వచ్చిన ముందే వస్తారు కాబట్టి వాళ్ళకు కొంతమందికి అస్సలే ఉండవు యాంటీబాడీస్, because 3 months కన్నా ముందు పుట్టే బేబీస్ ఉంటారు. కొంతమందికి కొన్ని యాంటీబాడీస్ వచ్చే ఆస్కారం ఉంటుంది. సో అందుకు వాళ్ళకు యాంటీబాడీస్ మదర్ నుంచి ప్రొటెక్షన్ వచ్చిన యాంటీబాడీస్ ఉండొచ్చు, లేకపోవచ్చు. కాబట్టి వాళ్ళకి ఇన్ఫెక్షన్ రిస్క్ ఉంటుంది. ఇంటికి వెళ్ళే ముందు మేము వాళ్ళకి తగు జాగ్రత్తలు చెప్తాం, ప్రికాషన్స్ చెప్తాం. మేము ప్రీటర్మ్ బేబీని ఇంటికి పంపే ముందు ఫ్యూ డేస్ రూమ్కి షిఫ్ట్ చేసి బేబీని మదర్ అండ్ ఫ్యామిలీని, ఫాదర్ ఆర్ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ ఉంటారు, ఉండి వాళ్ళు నేర్చుకుంటారు బేబీని ఎలా చూసుకోవాలి, ఎలా టేక్ కేర్ చేసుకోవాలి. అవన్నీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మేము చూసి మేము సాటిస్ఫై అయితేనే అప్పుడు ఇంటికి పంపుతాం. ఇంటికి పోయిన తర్వాత డెడికేటెడ్గా బేబీకి ఒక రూమ్ ఉండాలి. రూమ్ థర్మామీటర్ పెట్టుకోమని చెప్తాం. మా దగ్గర ఉన్నది వాళ్ళకి చూపించి ఇదే కొనుక్కోమని చెప్తాము. అమెజాన్లో ఎక్కడైనా దొరుకుతుంది, it's simple 200 rupees. So room thermometer వాళ్ళు పెట్టుకుంటారు. Then ఎవరైనా కాఫ్ కోల్డ్ వచ్చిన వాళ్ళు దగ్గరికి రావద్దు. మదర్కు కాఫ్ కోల్డ్ వస్తే మదర్ బేబీని చూసుకోవచ్చు, బట్ మాస్క్ పెట్టుకొని చూసుకుంటే బాగుంటుంది. మదర్ మిల్క్ స్టాప్ చేయొద్దు, మదర్ బ్రెస్ట్ ఫీడింగ్ కంటిన్యూ చేయాలి. అది హెల్ప్ అవుతుంది బేబీకి.
summer కాబట్టి ఏసీ అసలు వేయకూడదు.
వేయచ్చు, ఏసీ వేయచ్చు, అలా వేయకూడదు అని ఏం లేదు. టెంపరేచర్ స్టాండర్డ్ టెంపరేచర్ మెయింటైన్ చేయాలి.
పుట్టిన బేబీస్ని చూడడానికి వెళ్ళినప్పుడు కూడా ఫుల్ కవర్ చేసి ఉంచుతారు చేతులు, ఇది హెడ్, చేతులకి ఎలాగా. అది మంచిదేనా అసలు?
అంటే ఇప్పుడు వింటర్లో హ్యాండ్స్ సోల్స్ కవర్ చేయొచ్చు, వాళ్ళు సాక్స్ గ్లౌస్ పెట్టొచ్చు. హ్యాట్ జనరల్గా it is not advised. Hat neck పైన ఏ క్లాత్ బేబీకి ఉండొద్దు. బయటకు వచ్చినప్పుడు మనకు చలి అనుకుంటే అప్పుడు హ్యాట్ పెట్టండి. కానీ జనరల్గా స్టాండర్డ్ గైడ్ లైన్స్ నెక్ పైన ఏ బట్ట ఉండొద్దు, ఏ గుడ్డ ఉండొద్దు బేబీకి. ఎక్కువ చల్లగా ఉందంటే మనం హ్యాండ్స్కి గ్లౌస్ are socks. And చాలా మంది ఓన్లీ వింటర్.
ఓన్లీ వింటర్ అంతే, ఓన్లీ వింటర్లో
అండ్ చాలా మంది బేబీని టవల్లో మల్టిపుల్ ర్యాప్స్ చేస్తారు, మల్టిపుల్ సర్కిల్స్ చేస్తారు.
ర్యాప్ చేస్తారు.
అలా ఉండొద్దు.
అవును.
One circle, loose circle is enough. అంటే లోపల వాళ్ళకి కూడా రూమ్ ఉండాలి బేబీ కాళ్ళు చేతులు ఆడియటానికి.
బ్రీతింగ్ ఇష్యూస్ కూడా వాళ్ళకు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అది ఎందువల్ల డాక్టర్ గారు? అంటే మనం ఇంట్లో ధూప్ స్టిక్స్ అలాంటి వాటి వల్ల వస్తాయా, లేకపోతే ఇంకా ఏ ఏ కారణాల వల్ల వస్తాయి, ఎట్లా అవాయిడ్ చేయాలి?
ఎస్, ఇంట్లో ఎక్కువ స్మోక్ ఉంటే వస్తుంది. Like simple as simple as multiple చాలా డూప్ స్టిక్స్, అగరబత్తీలు పెట్టిన కొంతమంది బేబీస్కి ఈ స్మాల్ ఎయిర్ వేస్ వాళ్ళకి హైపర్ సెన్సిటివ్ ఉంటాయి.
అవును. అవును.
సో వాళ్ళకి అది పడదు. As simple as Good Knight, All Out మస్కిటోస్కి మనం చాలా ఇళ్ళలో చూస్తాం, చాలా మార్కెట్లో కూడా ప్రతి షాప్లో ఉంటాయి.
అవును.
సో అది not good for the children. Adults కూడా, బట్ అడల్ట్స్ డాక్టర్స్తో మీరు కౌంటర్ చెక్ చేసుకుంటే పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్ అయితే మేము అడ్వైస్ చేస్తాము, అవి పెట్టొద్దండి. Smoke in the house, other forms of smoke or family members ఎవరైనా స్మోక్ చేస్తే, then outside smoke, outside dust, ఇవన్నీ lung disorders, allergy disorders, airways hyper sensitive ఉంటాయి కొంతమందికి, వాళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ రావచ్చు.
ఓకే.
Are కొంతమందికి ఇన్ఫెక్షన్, అది న్యూమోనియా రూపంలో రావచ్చు.
చాలామంది నన్ను డాక్టర్ ఎవరైనా కావాలి, మంచి డాక్టర్ అని అడగడం కూడా జరిగింది. అంటే చాలా సీరియస్ అయ్యి బేబీస్కి ఎందుకు అంతలా వస్తుంది డాక్టర్ గారు, చిన్న చిన్న బేబీస్కి?
ఓకే, న్యూమోనియా సీరియస్ అందరికీ సీరియస్ కాదు, కొంతమందికి సీరియస్ ఇల్నెస్ డెవలప్ అవుతుంది, కానీ చాలా మందికి సీరియస్ ఇల్నెస్ కాదు. చాలా మందికి మనం అవుట్ పేషెంట్లో చూసి యాంటీబయాటిక్స్ ఇచ్చి పంపుతాము. ఎందుకు వస్తుంది అంటే న్యూమోనియా జనరల్గా కమ్యూనిటీ అక్వైర్డ్ న్యూమోనియా అంటాం. అది కామన్ వేరే వాళ్ళ దగ్గర నుంచి వచ్చేదే మనకు అది కామన్.
పిల్లలకి ఖచ్చితంగా వేరే వాళ్ళ దగ్గర నుంచే వస్తుంది
పిల్లలకి మోస్ట్ ఆఫ్ the times. ఇప్పుడు అండర్లయింగ్ లంగ్ ప్రాబ్లం ఉండొచ్చు కొంతమందికి, but most of the times వేరే వాళ్ళ దగ్గర నుంచే పిల్లలకు రావచ్చు.
అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు ఎలా తెలుసుకోవాలి అది న్యూమోనియా అని?
థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్న పిల్లలకి కాఫ్ వస్తుంది, కోల్డ్ కాఫ్ వస్తుంది, ఫీవర్ వస్తుంది. న్యూమోనియా ఉన్న కాఫ్ వస్తుంది, ఫీవర్ వస్తుంది. న్యూమోనియా ఉంటే హై ఫీవర్స్ ఉండి వాళ్ళు బ్రీతింగ్ కూడా ఫాస్ట్ అవుతుంది, చాలా బ్రీతింగ్ ఫాస్ట్గా బ్రీత్ చేస్తారు. అండ్ కాఫ్ వరుస అవుతూ ఉంటుంది. మనం ట్రీట్మెంట్ ఇచ్చేంతవరకు కాఫ్ వరుస అవుతూ ఉంటుంది, ఫీవర్ తగ్గదు. పారాసిటమాల్ ఇస్తే ఆ టైంకు తగ్గుతుంది కానీ ఫీవర్ తగ్గదు, కాఫ్ వరుస అవుతుంది, బ్రీతింగ్ ఫాస్ట్ ఉంటుంది. మా దగ్గరకు వచ్చి చూస్తే మేము ఆస్కల్టేట్ చేస్తే మాకు సైన్స్ తెలుస్తాయి. అండ్ కొంతమంది బేబీస్కి సాచురేషన్స్ పడిపోవచ్చు. అటువంటి బేబీస్కి మేము అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇస్తాం.
చిన్నప్పుడు వచ్చే ఈ న్యూమోనియా అనేది మనం పూర్తి స్థాయిలో తగ్గించవచ్చు.
అందరికీ న్యూమోనియా డేంజరస్ ఏం కాదండి. Majority of the pediatric population pneumonia సింపుల్గా మనం ట్రీట్ చేసి ఇంటికి పంపొచ్చు.
ఏదైనా కారణం వల్ల ఏ ఇన్ఫెక్షన్కైనా ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల, అంటే యాంటీబయాటిక్స్ అనేది సర్వసాధారణంగా ఇస్తూ ఉంటారు కదా, మరి పిల్లలకి ఫ్యూచర్లో ఏమి ఇబ్బంది ఉండదా?
అవును. ఓకే, అంటే ఫ్రీక్వెంట్గా యాంటీబయాటిక్స్ అవసరం లేకుండా ఇస్తే వాళ్ళకు ఫ్యూచర్లో ప్రాబ్లం ఉండొచ్చు, కానీ మనకు బ్యాలెన్స్ చేసుకోవాలి. యాంటీబయాటిక్ ఇస్తే బెటరా పర్టికులర్ సిచ్యువేషన్కి, ఆర్ వెయిట్ అండ్ వాచ్ చేస్తే బెటరా? సో అవసరం లేకుండా యాంటీబయాటిక్స్ ఇస్తే ఫ్యూచర్లో వాళ్ళకి రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది. మనకి నిజంగా అవసరం పడ్డప్పుడు ఆ యాంటీబయాటిక్స్ ఇస్తే పని చేయకపోవచ్చు. అందుకు మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. నిజంగా యాంటీబయాటిక్ అవసరం అంటేనే చాలా మంది ఇవ్వాలి. అలాగనే మేమైతే medicover హాస్పిటల్లో అలాగనే ప్రాక్టీస్ చేస్తాం.
ఈ యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడిన పిల్లలు వెయిట్ పెరగరు అని అంటారు, వాస్తవం ఎంత?
దానికి సంబంధం లేదు. నాకు తెలిసైతే యాంటీబయాటిక్స్కి వెయిట్కి ఏం సంబంధం లేదండి. ఫ్రీక్వెంట్ యాంటీబయాటిక్స్ తీసుకుంటే వాళ్ళకు రెసిస్టెన్స్ వస్తుంది, లూజ్ మోషన్స్ వస్తాయి. సో ఇక్కడ మాకు ఈ medicover ఉమెన్ అండ్ చైల్డ్ హాస్పిటల్స్లో మేము చాలా మంది పీడియాట్రిషియన్స్, మేము కన్సల్టెంట్ 6 మెంబర్స్ ఉన్నాం. సో మాకు స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఉంటాయి, అంటే యాంటీబయాటిక్స్ ఎప్పుడు వాడాలి, ఎప్పుడు వాడకూడదు. అందరికీ మేము అలా రొటీన్గా లెఫ్ట్ అండ్ రైట్ యాంటీబయాటిక్స్ రాసే పరిస్థితి అయితే లేదు ఇక్కడ.
అయితే ఒక జనరల్ క్వశ్చన్ అండి, ఇప్పుడు పిల్లల బరువు పెరగడం అనేది అసలు ఒక పెద్ద యూనివర్సల్ ప్రాబ్లమే. చాలా మంది పిల్లలు చబ్బీ చబ్బీగా ఉంటారు, కొందరు పిల్లలు అసలు బరువు అసలు పెరగరు, సన్నగా కనిపిస్తూ ఉంటారు.
<laughs>
ఎందుకు డాక్టర్ గారు?
జనరల్గా బర్త్ వెయిట్తోనే బేస్డ్ అయి ఉంటుంది. బర్త్ వెయిట్ మనం ఎప్పుడు మర్చిపోవద్దు. ఇప్పుడు 4 కిలో బేబీ వెయిట్ మనము 1 ఇయర్కు వేరే ఉంటుంది, 2 కిలో బేబీ 1 ఇయర్ తర్వాత వేరే ఉంటుంది. సో బర్త్ వెయిట్ ఒకటి, తర్వాత జెనెటిక్స్ ఒకటి, then nutrition. Main is nutrition. అంటే మనకు వాళ్ళు పిల్లలు ఎలా తింటున్నారు, బ్యాలెన్స్ డైట్ తింటున్నారా, పాలు ఇప్పుడు ఫస్ట్ 6 మంత్స్ అయితే exclusive milk, breast feeding exclusive, లేకపోతే ఫార్ములా ఫీడ్, బయట మిల్క్ తాగిపియొద్దు.
So based on birth weight, based on genetics, based on nutrition.
ఎప్పుడైనా ఇంకా ఈ జాగ్రత్తలు తీసుకోండి, ఇప్పుడు పిల్లల్లో ఈ లక్షణాలు కనిపిస్తే డాక్టర్ని సంప్రదించండి అంటే ఒక 4 లక్షణాలు ఏమైనా ఉంటాయి డాక్టర్ గారు? అంటే మేము మర్చిపోయి ఇంట్లోనే హోమ్ రెమెడీస్ పాటించేవి.
So vomiting, blood in the stool, fever more than 2 days, fever తగ్గినాక కూడా బేబీ చిల్డ్రన్ పడుకుంటున్నారు, డల్గా ఉన్నారు అంటే డాక్టర్ని చూడాలి. Then worsening cough, cough రోజు రోజుకి ఎక్కువైతుంది, బ్రీతింగ్ ప్రాబ్లం. కొంతమంది ఇంట్లో ఇప్పుడు ఫింగర్కు పెట్టే సాచురేషన్ మానిటర్స్ ఉంటున్నాయి, అది పెట్టి less than 94 breathing problem or cough or high fever with cough ఉంటే సాచురేషన్స్ చూడడం మంచిది. లెస్ దెన్ 94 ఉంటే డాక్టర్ని చూడాలి.
ఇప్పుడు పిల్లలకి టెంపరేచర్ అంటే ఎక్కడ పెట్టి చూసేదే అది మనం క్యాలిక్యులేట్ చేస్తామా?
అంటే వేరే వేరే థర్మామీటర్స్ ఉన్నాయి. ఇప్పుడు మా medicover, ఇక్కడ medicover విమెన్ అండ్ చైల్డ్ హాస్పిటల్స్లో మీకు చూపిస్తాను. It's a special thermometer. ఇండియాలో నాకు తెలిసి లేదనుకుంటున్నాను నేను. ఇది యూకేలో ప్రతి హాస్పిటల్లో వాడే థర్మామీటర్ మా దగ్గర వాడతాం. ఇక్కడ సిటిజన్ హాస్పిటల్లో ఉంది, నేను అక్కడ ఇంతకుముందు పనిచేసినప్పుడు తెప్పించుకున్నాను.
ఓకే.
అండ్ ఇక్కడ medicover hospital మేనేజ్మెంట్ కూడా అదే ప్రొవైడ్ చేశారు. సో అది అక్యురేట్, అది ఎక్స్పెన్సివ్ కాబట్టి రొటీన్గా వాడరు అది. సో అది అక్యురేట్ థర్మామీటర్. దాని తర్వాత డిజిటల్ థర్మామీటర్ ఉంటుంది, మనం షాప్లో దొరుకుతుంది 350-400 రూపీస్కి. ఆంపిట్ థర్మామీటర్, అది ఆంపిట్లో చూసి టెంపరేచర్ చూడాలి, దాని మీద డిస్ప్లే వస్తుంది, దాన్ని బట్టి మనము అది క్లోజ్ టు అక్యురేట్ అది.
ఓకే.
నెక్స్ట్ ఇంకా ఇయర్ థర్మామీటర్స్ ఉన్నాయి. ఒకవేళ ఇయర్ థర్మామీటర్ లోపల ఇయర్లో వ్యాక్స్ ఉంటే అది అక్యురసీ ఉండదు. కొన్ని ఇప్పుడు మనం ఫోర్ హెడ్కు సెన్సార్ పెట్టేది ఉంటుంది, ఆ సెన్సార్ కూడా అక్యురేట్ టెంపరేచర్స్ చూపియవు మనకు.
ఓకే.
మోరర్లెస్ ఆ క్లోజ్ టు బాడీ టెంపరేచర్ చూపిస్తుండొచ్చు, కానీ ఇప్పుడు ఆ సెన్సార్కి బేబీ స్కిన్కి మధ్యలో ఎయిర్ హాట్ ఉన్నా కోల్డ్ ఉన్నా that will affect the temperature on the thermometer. So accurate మనకున్న అవైలబుల్ థర్మామీటర్స్లో accurate is digital thermometer, armpit thermometer.
నార్మల్గా 97 దాటితే ఫీవర్ అన్నట్లే కదా చిన్నపిల్లలు డాక్టర్ గారు?
అలా కాదండి, అంటే థర్మామీటర్లో మనకు డిజిటల్ థర్మామీటర్లో థర్మామీటర్ మనం మెజర్ చేసిన తర్వాత దాన్ని బట్టి మనం చెప్తాము.
ఓకే.
కానీ how to control fever మనము ఇన్స్ట్రక్షన్స్ చెప్తాను నేను ఫ్యామిలీ మెంబర్స్కి. చాలా మంది చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సొల్యూషన్స్ వెతుక్కుంటూ ఉంటారు.
అవును.
బట్ 4 స్టెప్స్ రిమెంబర్ మనం పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, పారాసెటమాల్ ఇచ్చామా ఆ టైంకి. రెండోది, రూమ్ టెంపరేచర్ చల్లగా ఉండాలి, చల్లగా ఉండాలి.
చల్లగా ఉండాలి.
మూడోది, మనం లావు లావు బ్లాంకెట్స్ కప్పొద్దు, థిక్ క్లోత్స్ ఉండొద్దు, థిన్ క్లోత్స్ పెట్టాలి బాబుకో పాపకో.
నాలుగోది ల్యూక్వామ్ వాటర్, గోరువెచ్చ నీళ్ళతోని టెపిడ్ స్పాంజింగ్ చేయాలి.
ఓకే.
పారాసిటమాల్ ఇచ్చామా లేదా, రూమ్ టెంపరేచర్ చల్లగా ఉండాలి, థిక్ క్లోత్స్ ఉండొద్దు, ల్యూక్వామ్ వాటర్తోని బాడీ స్పాంజింగ్ చేయాలి. ఇవి 4 చేస్తే జనరల్గా ఫీవర్ తగ్గుతుంది.
ఓకే. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు.
Thank
మా ఈ సిరీస్ అనేది కంటిన్యూ చేద్దామండి. చిన్నపిల్లల గురించి చాలా చాలా డౌట్సే ఉంటాయి.
అవును, షూర్.
సిరీస్ కంటిన్యూ చేద్దాము. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.
Thank you. నమస్తే అండి అందరికీ. Thank you.